దక్షిణ కైలాసం శ్రీకాళహస్తి క్షేత్రంలో హనుమజ్జయంతి వేడుకలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. శ్రీకాళహస్తిలోని పలు ప్రాంతాల్లో వెలసిన శ్రీ ఆంజనేయ స్వామివారి ఆలయంలో విశేష అభిషేక పూజలు నిర్వహించి విశిష్ట అలంకారాలు చేసి అష్టోత్తర శతనామార్చనలతో విశిష్ట పూజలు జరిపారు. కైలాస క్షేత్రం హనుమన్ నామస్మరణలతో మారుమ్రోగింది. అభయాంజనేయుని భక్తులు దర్శించుకుంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లి మొక్కులు చెల్లించారు. దక్షిణ కైలాసం శ్రీకాళహస్తి క్షేత్రం హనుమాన్ జయంతిని పురస్కరించుకుని జై హనుమాన్ నామస్మరణలతో పులకించింది. శ్రీకాళహస్తిలోని ముత్యాలమ్మగుడి వీధిలోని నింబిజాదేవి ఆలయంలో వెలిసిన అభయాంజనేయ స్వామికి ఆలయ అర్చకులు మురళి ఆధ్వర్యంలో విశేష అభిషేక పూజలు చేపట్టారు. అలాగే పట్టణంలోని ఉప్పు వీధిలో వెలిసి ఉన్న ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలోనూ విశేష అభిషేక పూజలు చేశారు. పట్టణ శివారులోని బంగారమ్మ ఆలయం వద్ద వెలసిన అభయాంజనేయ స్వామి ఆలయంలో విశేష అభిషేక పూజలు చేపట్టారు. అలాగే పట్టణంలో వివిధ ప్రాంతాల్లో వెలసి ఉన్న ఆంజనేయ స్వామి వారి ఆలయాల్లో విశేష పూజలు జరిపారు. ఆంజనేయ స్వామి మూల విరాట్టుకు పాలు, పెరుగు, గంధం, చందనం తదితర విశేష సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చారణల నడుమ విశిష్ట అభిషేకాలు వేదోక్తంగా నిర్వహించారు. అనంతరం స్వామివారికి విశిష్ట పుష్పాలంకరణలు, తమలపాకులు, వడలు తదితర పూజా ద్రవ్యాలతో విశేష అలంకరణలు చేశారు. అనంతరం అష్టోత్తర శతసహస్ర నామార్చనలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. ఆయా ఆలయాలకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి జై ఆంజనేయ, జై హనుమాన్, జై శ్రీరామ్ అంటూ నామస్మరణ చేస్తూ స్వామివారికి ప్రదక్షిణలు చేస్తూ కొబ్బరికాయలు కొట్టి భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లుతూ మొక్కులు చెల్లించారు. భక్తులతో హనుమాన్ ఆలయాలు సందడిగా ఆధ్యాత్మిక శోభలతో వెల్లివిరిశాయి.
ముత్యాలమ్మ గుడి వీధిలో ఉండే అభయాంజనేయ స్వామికి ఈరోజు జయంతి సందర్భంగా పూజలు నిర్వహించబడుతున్నాయి. ఉదయమే స్వామివారికి అభిషేకము, అర్చన అన్నీ జరిగి భక్తులందరికీ ప్రసాదం వితరణ చేయబడింది. ఇదే ఆలయంలో నింబుజాదేవి, అష్టలక్ష్మీదేవి, అష్టలక్ష్మి సమూహం, తర్వాత ఆంజనేయ శ్రీ విఘ్నేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. ఆలయ సమూహంలో ఇది 2002లో శంకుస్థాపన జరిగి 2005లో కుంభాభిషేకం జరిగింది. అష్టలక్ష్మీ దేవస్థానం 2010వ సంవత్సరం కుంభాభిషేకం జరిగింది. అప్పటి నుంచి భక్తులు విశేషంగా వస్తున్నారు. అందరూ ఈరోజు అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ అర్చన చేసుకుని స్వామి గారికి అభిషేకం అర్చన చేసుకుని వాళ్ళ స్వామి ఆశీస్సులు పొందుతున్నారు. ఈరోజు సాయంత్రము విశేష పూజ అన్నీ జరుగుతుంది.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. 1/6/2024 శనివారం హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారికి విశేష అభిషేకం జరిగింది. ప్రతి సంవత్సరం వైశాఖ మాస బహుళ దశమి భక్తాంజనేయ స్వామి వారి జన్మదిన సందర్భంగా స్వామివారికి విశేషంగా అభిషేకము, అలంకరణము జరిగి సాయంత్రం స్వామివారికి విశేష అలంకరణ, హారతులు జరగబడను. భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపాకి పాత్ర కాగలరు కోరుచున్నాము. ఉదయం పాలు, పెరుగు, పంచామృతం, గంధం, విభూది, పన్నీరుతో అభిషేకం జరగబడిన స్వామివారికి. తదనంతరం స్వామివారికి అలంకరణ, అర్చన, హారతులు జరిగిన సాయంత్రం స్వామివారికి విశేషంగా అలంకరణ జరిగి హారతులు ఇవ్వబడును. భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృప పాత్ర కాగలరు కోరుచున్నాము.